తాడేపల్లి, mangalagiri ప్రాంతాలలో ఆదివారం ఉదయం గాలివాన రావడంతో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. వివరాలు ఇలా ఉన్నాయి. నిప్పుల కుంపటిలో ఉన్న వేసవి ఉష్ణోగ్రతలు గత రెండు రోజులుగా మార్పులు చేర్పులకు లోనవుతోంది. పగలు ఎండదెబ్బ, సాయంత్రానికి వాన దెబ్బల పరిస్థితులు తయారయ్యాయి. తాజాగా ఆదివారం ఉదయం సడన్గా వాతావరణం మారిపోయింది. ఆకాశంలో నల్ల మబ్బులు అకస్మాత్తుగా ప్రవేశించాయి. చూస్తుండగానే ఒక్కసారిగా క్లైమేట్ మారిపోయింది. ఈదురుగాలులతో పాటుగా భారీ వర్షం కురిసింది. దాదాపు అరగంట సేపు కురిసిన ఈ గాలివాన ప్రభావంతో ఎంటీఎంసీ ప్రజలు ఆందోళనకు గురయ్యారు. చల్లదనం ఉపశమనం ఇచ్చినా వేగంగా విసురుగా వీస్తున్న గాలి భయపెట్టింది. చాలా చోట్ల హోర్డింగ్స్ పడిపోయాయి. చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. వీధులన్నీ జలమయం కాగా ప్రజాజీవనం స్తంభించింది. విద్యుత్ సరఫరాకు రెండు గంటల సేపు అంతరాయం కలిగింది. వాతావరణ మార్పు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణ భారతదేశంలో కనిపిస్తుందని వాతావరణ శాఖ అంటోంది. మరో నాలుగైదు రోజులు వాతావరణం ఇలానే ఉండవచ్చునని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. వాతావరణ శాఖ అంచనాలు ఎలా ఉన్నా సామాన్య ప్రజలు మాత్రం ఎండ బాధ నుండి కాస్తంత సేదదీరుతున్నారు.